السلام عليكم ورحمة الله وبركاته. Alhamdulillah, alhamdulillahi rabbil alamin, wassalatu wassalam ala rasulihil kareem, amma ba'd. A'udzu billahi minash shaitanir rajim. Bismillahir rahmanir rahim. Behen, ayat padoma.
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. وقال ربكم ادعوني أستجب لكم. إن الذين يستكبرون عن عبادتي سيدخلون جهنم داخرين.
మాషా అల్లాహ్, బారకల్లాహ్, లా హౌల వలా కువత ఇల్లా బిల్లాహ్. రబ్బి ఇష్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉఖ్దతం మిన్ లిసాని యఫ్కహు కౌలి. రబ్బి జిద్ని ఇల్మా, రబ్బి జిద్ని ఇల్మా, అల్లాహుమ్మ ఫక్కిహ్ని ఫిద్దీన్, ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. టుడే దర్స్ ప్రార్థనలు ఆమోదించబడే వేళలు. దాసుల ప్రార్థనలను అల్లాహ్ ఎల్లవేళలా స్వీకరిస్తూనే ఉంటాడు. అయితే కొన్ని ప్రత్యేక ఘడియల్లో ఆ ప్రార్థనలు మరింత త్వరగా స్వీకరించబడడానికి అవకాశం ఉంటుందన్నమాట. ప్రత్యేక సమయాలలో ఆయన అత్యంత దగ్గరగా ఉంటాడు. అక్కడ దుఆ తిరస్కరించబడదు. ఆ ఘడియలు ఏంటి, ఆ సమయాలు ఏంటి, ఇన్షా అల్లాహ్ ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మనిషి చెందే పశ్చాత్తాపం రేయింబవళ్లలో ఎప్పుడైనా స్వీకరించబడుతుంది. ఇది ముస్లిం హదీస్. తోబా, సచ్చా తోబా, తప్పు చేశాడు ఛీ అని చెప్పేసి అసహించుకున్నాడు, ఇంకా ఎప్పటికీ నేను చెయ్యను ప్రభు అని చెప్పేసి మొరపెట్టుకున్నాడు, సచ్చా తోబా చేశాడు. ఆ పశ్చాత్తాపం రేయింబవళ్లలో ఎప్పుడైనా స్వీకార యోగ్యం అవుతుందన్నమాట. అయితే ఇంకొకటి, అజాన్ మరియు ఇకామతుల మధ్య ప్రార్థన స్వీకరించబడుతుందన్నమాట. తిర్మిజీ హదీస్. అజాన్ మరియు ఇకామతుల మధ్య ప్రార్థన స్వీకరించబడుతుంది. ఇది మస్జిద్లో ఉండే వారికి ఎంతో గొప్ప అవకాశం. ఆ తర్వాత అజాన్ తర్వాత చేయబడే ప్రార్థన స్వీకరించబడుతుంది. ముస్లిం హదీస్. నమాజ్కు సారథ్యం వహిస్తున్న వ్యక్తి అంటే ఎవరు వస్తారు? ఇమాం. సూర్య ఫాతిహ పారాయణం చివర్లో వలజ్జాలీన్ వలద్దాలీన్ అన్నప్పుడు దుఆ స్వీకరించబడుతుంది. ఇది బుఖారీ హదీస్. అల్లాహ్ సన్నిధిలో మోకరిల్లి ఉన్న స్థితిలో చేసే ప్రార్థన స్వీకరించబడుతుంది. ముస్లిం హదీస్. నమాజ్లోని చివరి తషహుద్లోని దరూద్ తర్వాత చేయబడే ప్రార్థన త్వరగా స్వీకరించబడుతుంది. బుఖారీ మరియు ముస్లిం హదీస్. ఫర్జ్ నమాజ్ తర్వాత ప్రార్థన స్వీకరించబడుతుంది. తిర్మిజీ. ఉపన్యాసకుడు వేదికపైకెక్కి కూర్చున్నప్పటి నుంచి జుమా నమాజ్ ముగిసే వరకు మధ్యలోని ఘడియలు దువా స్వీకరించబడుతుంది. జుమా రోజు ప్రార్థన స్వీకరించబడే ఘడియ ఒకటి ఉంది. ఆ సమయంలో చేయబడే ప్రార్థన స్వీకరించబడుతుంది. బుఖారీ హదీస్. జుమా రోజు రాత్రిపూట ఒక ఘడియ వస్తుంది. ఆ సమయంలో చేసే దువా కూడా స్వీకరించబడుతుంది. తిర్మిజీ. ఉపవాస విరమణ అంటే ఇఫ్తార్ సమయంలో చేసే ప్రార్థన త్వరగా స్వీకరించబడుతుంది. ఇది ముస్లిం హదీస్. రమజాన్ నెలలోని ఘనమైన రేయి లైలతుల్ ఖద్రులో చేసే ప్రార్థన కూడా స్వీకరించబడుతుంది. తిర్మిజీ హదీస్. ఖురాన్ పారాయణం తర్వాత చేసే దువా స్వీకరించబడుతుంది. ఇది కూడా తిర్మిజీ హదీస్లోని రిఫరెన్స్. రాత్రి ఆఖరి జాము అంటే తహజుద్ సమయంలో ప్రార్థన స్వీకరించబడుతుంది. ఆ సమయంలో అల్లాహ్ యొక్క కారుణ్యం మానవుల ప్రార్థనల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. బుఖారీ హదీస్. అల్లాహ్ ప్రతిరోజు రాత్రి చివరి మూడవ భాగంలో ఆకాశ మొదటి ఆకాశానికి దిగి వస్తాడు మరియు అడుగుతాడు, ఎవరైనా నన్ను పిలుస్తున్నారా? నేను వారి పిలుపుకు స్పందిస్తాను. ఇది బుఖారీ మరియు ముస్లిం హదీసుల్లోని డిఫరెన్స్ అన్నమాట, హదీస్ అన్నమాట అది. మరియు అరాఫా రోజున అంటే జిల్హిజ్జా తొమ్మిదవ తేదీన చేసే ప్రార్థన స్వీకరించబడుతుంది. ఇది తిర్మిజీ. మరియు జంజం జలం సేవించే ముందు ప్రార్థిస్తే ఆ ప్రార్థన కూడా స్వీకరించబడుతుంది. ఇబ్నే మాజా. మరియు వర్షం కురిసేటప్పుడు చేయబడే ప్రార్థన కూడా స్వీకరించబడుతుంది. హకీం. బాధలో బాధిత హృదయం నుండి వచ్చిన దువా స్వీకరించబడుతుంది. దువా అనేది బహుశ్రేష్టమైన ఇబాదత్. మనం నమాజ్, రోజా, హజ్ వంటివి చేస్తున్నంత మాత్రాన సరిపోదు. మన హృదయాన్ని తడిపే దువా కూడా ఎంతో అవసరం. దువా యొక్క మూడు ఫలితాలు ఉంటాయి. మనం అడిగినదే అల్లాహ్ ఇస్తాడు, నెంబర్ వన్. నెంబర్ టూ, దానికి బదులు మరొక మంచిని ఇస్తాడు. నెంబర్ త్రీ, మన కర్మలో ఉన్న బాధను తొలగిస్తాడు. అలాగే ఒక కన్న తల్లి తన బిడ్డకు ఒక మంచి భవిష్యత్తు కోరుతూ తన యొక్క కన్నీళ్ళతో చేసే దువా కూడా స్వీకరించబడుతుంది. అయితే కొన్ని కండిషన్స్ ఉన్నాయి.
With conditions apply. Number one, చిత్తశుద్ధి ఉండాలి. ఒక అల్లాహ్ని ప్రార్థించాలి, వేడుకోలులో వేరెవ్వరికి భాగం కల్పించరాదు. దివ్య ఖురాన్లో ఇలా అనబడింది, మీరు మీ ధర్మాన్ని అంటే ఆరాధనను అల్లాహ్ కొరకు మాత్రం ప్రత్యేకించుకొని ఆయన్ని వేడుకోండి. తర్వాత ఏకాగ్రత, పూర్తి ఏకాగ్రతతో మనసుని అల్లాహ్ మీద లగ్నం చేసుకొని ప్రార్థించాలి. పరిపూర్ణ విశ్వాసంతో నమ్మకంతో ప్రార్థించాలి. ఏమరపాటులో పరధ్యానంలో ఉంటూ చేసేవారి ప్రార్థనలను అల్లాహ్ ఆమోదించడు. బుఖారీ హదీస్. అవుతుందో కాదో, అల్లాహ్ నా దువాను ఖుబూల్ చేస్తారో లేదో, ఇటువంటి నెగిటివ్ థాట్స్ అనేవి మైండ్లోకి రాకూడదు. పూర్తి విశ్వాసంతో పూర్తి నమ్మకంతో ప్రార్థించాలి. ఇన్షా అల్లా అల్లా ఖచ్చితంగా మన దువాలను ఆమోదిస్తాడు. నెంబర్ మూడు, వినమ్రత అంటే అణుకువ. అల్లాహ్ సన్నిధిలో ప్రార్థించేటప్పుడు వినయ వినమ్రతలు, అణుకువ భావాలు ఉట్టిపడాలి. దివ్య ఖురాన్ ఇలా ప్రబోధిస్తుంది, మీ ప్రభువును వేడుకోండి, విలపిస్తూ వేడుకోండి, గోప్యంగాను వేడుకోండి. ఖురాన్ గ్రంథంలో ఏడవ అధ్యాయంలో యాభై ఐదవ ఆయత్ అన్నమాట. దువాలు స్వీకరించబడటం లేదు అని చెప్పేసి నిరాశ చెందకూడదు. బహుశా మీ దువాలు ఈ క్రింది మూడు రూపాల్లో ఏదో ఒక రూపం దాల్చవచ్చు, ఏదో ఒక రూపంలో స్వీకరించబడి ఉండవచ్చు. గ్రహించాలి. ఆ రూపాలేంటి? పాయింట్ నెంబర్ వన్, ప్రార్థన చేసిన వెంటనే ఒక నెలలోనో, ఒక సంవత్సరంలోనో, సమీప కాలంలోనో, సుదీర్ఘ కాలంలోనో ఎప్పుడైనా సరే అది తప్పక నెరవేరొచ్చు. లేదా అల్లా సుబ్హానహు శుభం లేదని తెలుసో, లేకుంటే ఆయనకి పరలోకంలో ఒక నిధిగా భద్రంగా దాచిపెట్టి నీకు ఆ యొక్క దువాను అప్పుడు అల్లా సుబ్హాను స్వీకరించాలని భద్రంగా ఆ యొక్క దువాను దాచిపెట్టి ఉంచ దాచిపెట్టి ఉండవచ్చు. లేక ఆ ప్రార్థన మూలంగా భవిష్యత్తులో రాబోయే ఆపదలను తొలగించాలని నిర్ణయం చేసి ఉండవచ్చు. ఏ ముస్లిం అయినా పాపం, బంధు విచ్చిత్తి లాంటి దురుద్దేశాలేవి లేకుండా ప్రార్థన చేస్తే అల్లాహ్ అతని కోసం పై మూడు వాటిల్లో ఏదో ఒకటి తప్పకుండా చేస్తాడని దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తన సహచరులకు ప్రబోధించారు. ఇది విని ప్రవక్త సహచరులు ఉత్సాహంతో, అలాగైతే ఇక నుంచి మేము వీలైనంత ఎక్కువగా ప్రార్థనలు చేస్తాం అని అన్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కూడా వారిని ప్రోత్సహిస్తూ, చేయండి చేయండి, అల్లాహ్ ఖజానాలో ఏ లోటు లేదు అన్నారనమాట. కనుక మిత్రులారా, ఆలోచిస్తూ కూర్చోకండి, అల్లాహ్ను ప్రార్థించండి, అతి ఎక్కువగా ప్రార్థించండి, నిత్యం ప్రార్థిస్తూనే ఉండండి. ఎక్కువ ప్రార్థించడం వల్ల లాభమే కానీ మనకు నష్టమేమీ ఉండదు.
అయితే మనం అల్లా సుబ్హానాహు తాలాతో మొరపెట్టుకోవడం అల్లాకి ఎంత ఇష్టం అంటే, ఒక హదీస్ మీకు తెలుపుతాను ఇన్షా అల్లా, బుఖారి హదీసు గ్రహించండి. ఒక అతను ఒంటెపై ఓ ఎడారి గుండా ప్రయాణిస్తున్నాడు. మార్గం మధ్యంలో విశ్రాంతి కోసం దిగి కాసేపు నిద్రపోయాడు. అంతలో అతని ప్రయాణ సామాగ్రి మోస్తున్న ఒంటె ఎటో వెళ్ళిపోయింది. నిద్ర లేచిన తర్వాత అతను దానికోసం ఎంత వెతికినా అది కనపడలేదు. మరొక వైపు ఆకలి దాహంతో అతనికి మృత్యువు కళ్ళ ముందు కనబడుతున్నట్లుందనమాట. జీవితం మీద పూర్తి నిరాశతో ఉన్న సమయంలో అతని వాహనం తిరిగి అతనికి దొరికింది. అతను సంతోషంతో ఉబ్బి తబ్బిపోయి ఆ ఆనందంలో ఏం మాట్లాడుతున్నాడో తెలియక, ఎల్లా నువ్వు నా దాసుడివి, నేను నీ ప్రభువుని అనేసాడు అనమాట. అంత ఆనందంలో వాడు ఏం చెప్తున్నాడు, అతను ఏం చెప్తున్నాడు అడిగి అర్థం కావట్లేదు అనమాట. అతనికి అతనికి అర్థం కావట్లేదు, అతను ఏం మాట్లాడుతున్నాడో అతనికి అర్థం కావట్లేదు అనమాట. అంత ఆనందంలో, ఆ ఆనందంలో ఎక్కువ ఆనందంలో అల్లా నువ్వు నా దాసుడివి, నేను నీ ప్రభువుని అనేశాడు. అలాగే దాసులు కూడా పశ్చాత్తాపం చెందినప్పుడు అల్లా కూడా అంతే, అంతకన్నా ఎక్కువ కూడా సంతోషిస్తాడు తెలుసా. కాబట్టి మనము మానవుడు అన్న తర్వాత బలహీనతలు ఉంటాయి, తప్పో ఒప్పో బలహీన సమయాల్లో మంచో చెడో అయిపోతుంది. అప్పుడు మనము అల్లా వైపు మరలాలి, చేస్తున్న తప్పు పదే పదే చేసుకుంటూ పోకూడదు, బాగా పశ్చాత్తాపం అనేది చెందాలి. ఇన్షాల్లా అల్లా సుబ్హానహు వ తఆలా కనికరించి మన యొక్క పశ్చాత్తాపాన్ని ఆమోదిస్తాడనమాట. టుడే క్లాస్ ఎండ్ చేసేద్దాం. ఇన్షాల్లా అల్లా ఇష్టపడితే రేపటి రోజున ఈ క్లాస్ యొక్క కంటిన్యూషన్, ఇంకా ఏమేమి షరతులు ఉన్నాయో, మన దువాలు స్వీకరించబడడానికి మనకు కనీస జ్ఞానం ఏమేమి తెలియాలో ఇన్షాల్లా రేపటి రోజున క్లాస్ చేద్దాం అల్లా తలిస్తే. టుడే అయితే క్లాస్ ఇంతటితో నేను ఎండ్ చేస్తున్నాను. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మది వఅలా ఆలి ముహమ్మదిన్ కమా సల్లైత అలా ఇబ్రాహీమ వఅలా ఆలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుం మజీద్. అల్లాహుమ్మ బారిక్ అలా ముహమ్మది వఅలా ఆలి ముహమ్మదిన్ కమా బారక్త అలా ఇబ్రాహీమ వఅలా ఆలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుం మజీద్. సుబ్హానల్లాహి వబిహమ్దిహి సుబ్హానక అల్లాహుమ్మ వబిహమ్దిక అష్హదు అన్ లా ఇలాహ ఇల్లా అంత అస్తగఫిరుక వ అతూబు ఇలైక్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.